ఇమాజిన్ చేసి చూడు, ఒక పెద్ద సముద్రం, అందులో ఒక గొప్ప రహస్యం, ఒక చాలా చాలా పెద్దది పవర్ఫుల్గా ఉన్న రాక్షసం leviathan. హలో తెలుగు పీపుల్, నా పేరు Dikshit and welcome to my YouTube channel Dikshit Facts. చాలా వరకు లివైథన్ని ఒక సముద్ర డ్రాగన్లా, ఒక పెద్ద సీ మాన్స్టర్లా డిస్క్రైబ్ చేశారు. చాలా సముద్ర యాత్రికులు పురాణ కథలు leviathan గురించి చెప్పాయి. కానీ ఇది నిజమేనా లేదా ఒక కథ మాత్రమేనా? leviathan ఫస్ట్ ఎప్పుడు మెన్షన్ అయింది? బైబిల్లో ఫస్ట్ leviathan గురించి మెన్షన్ చేశారు. ఒక అగ్ని విసిరిన శక్తిశాలి అయిన సముద్ర రాక్షసంలాగా డిస్క్రైబ్ చేశారు. చాలా గొప్ప శక్తులు leviathan దగ్గర ఉన్నాయంట. అంతేకాదు, ఇది ఒక అన్స్టాపబుల్ మాన్స్టర్ అని అంటారు. leviathan నిజంగానే ఉందా? ఇప్పుడు రియల్ క్వశ్చన్, leviathan నిజమేనా లేదా ఒక కల్పన మాత్రమేనా? సైంటిస్టులు చెప్పింది షాకింగ్గానే ఉంటుంది. కొంతమంది leviathan ఇన్స్పిరేషన్ మెగలోడన్ షార్క్ నుంచి వచ్చిందని అంటారు. ఇంకా కొంతమంది జాయింట్ స్క్విడ్ అని అంటారు. ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పనా? మనం ఇప్పటికీ ఎయిటీ పర్సెంట్ సముద్రాన్ని ఎక్స్ప్లోరే చేయలేదు. డీప్ సీలో ప్రతిరోజు ఒక కొత్త క్రీచర్ కనబడుతూనే ఉంటాయి. మరి leviathan కూడా ఇంకా కనిపించకుందేమో? నీకేమనిపిస్తుంది? leviathan నిజంగానే ఉందా లేదా పురాణ కథల్లోనే మెన్షన్ చేశారా? కమెంట్లో చెప్పండి. ఇలాంటి క్రేజీ ఫ్యాక్ట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe Dikshit Facts. Bye.